ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ఎవరికైనా కోర్టు వ్యవహారం, పోలీస్ స్టేషన్ ఇవి బాగా వెంబడిస్తూ ఉంటాయి. ఒక మనిషికి ఏమున్నా లేకపోయినా కోర్టు వ్యవహారం మాత్రం ఉండకూడదు. మీరు అడుక్కు తిన్నా పర్వాలేదు, మీరు సముద్రంలో మంచం వేసుకొని పడుకున్నా పర్వాలేదు, ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు, కోర్టు కోర్టు మెట్లు మాత్రం ఎప్పుడూ తొక్కకూడదండోయ్. అది ఒక దరిద్రం. అసలు దరిద్రం అంటే ఎట్టుంటుందంటే, ఎవరైతే పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టు చుట్టూ, వాయిదాల చుట్టూ తిరుగుతూ ఉంటారో వాళ్ళ మీద శని భగవానుడు తిష్ట వేసుకొని కూర్చో ఉన్నాడు అనేదానికి అంతకన్నా నిదర్శనం ఏదీ ఉండదు. ఏ రూపానైనా కావచ్చు, ఎట్లాగైనా కావచ్చు, కోర్టు వ్యవహారానికి చాలా దూరంగా ఉండాలి. అలాగే పోలీస్ స్టేషన్కు కూడా చాలా దూరంగా ఉండాలి. ఈ కలియుగంలో ఇవి రెండు శని భగవానుడి చేత సూచింపబడినటివి. అయితే ఎవరైతే కోర్టు వ్యవహారంలో కొన్ని కేసుల్లో, కొన్ని ఇబ్బందుల్లో తెలుసో తెలియకో, కర్మో విధిరాతో, గొడవలో, క్షణిక ఆవేశమో ఎన్నో ఎన్నో మరెన్నెన్నో ఎన్నున్నా నేను చెప్పే ఒక చిన్నపాటి రెమెడీ మీరు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకున్న కోర్టు వ్యవహారం మీకు పాజిటివ్గా వస్తుంది. ఒకవేళ మీ మీదైనా కేసులు ఉంటే అవి కొట్టివేయబడతాయి. ఒకవేళ మీరు ఏదైనా కేసుల్లో ఇరుక్కొని కానీ ఉంటే అవి క్లియర్ అయిపోతాయి. ఒకవేళ మీకు ఏదైనా కేసుల్లో వాయిదాలు లాంటివి తిరుగుతూ ఉంటే అక్కడి నుంచి మీరు ముక్తి పొందుతారు. దీనికి మీరు చేయవలసింది ఏంటంటే, ఫస్ట్ మీరు ముందుగా ఒక చిన్నపాటి బంగారు శివలింగాన్ని మీరు తయారు చేసుకోవాలి. అంటే గురువుగారు మొదలే కోర్టులు, సమస్యలు, ఇబ్బందులు, గొడవలు, మీరేం బంగారు విగ్రహం అని అంటున్నారు. ఎంత? ఒక వన్ గ్రామ్ లోపలైనా పర్వాలేదు, వన్ గ్రామ్ అయినా పర్వాలేదు. అది పెసర గింజంత ఉండొచ్చు, లేదు మిరియాల గింజంత ఉండొచ్చు, లేదు బటనా గింజంత ఉండొచ్చు, ఎంతైనా ఉండొచ్చు. నాకు కావాల్సింది మాత్రం ఒక చిన్న శివలింగం, అది కూడా బంగారం అయి ఉండాలి, శివుని యొక్క మూర్తి అయి ఉండాలి. అంటే శివలింగం బంగారులో ఉండేది చిన్నది, మీ స్తోమత అది ఎంతైనా పర్వాలేదు. అంటే మీరు ప్రిపేర్ చేయించే ముందే అనుకోండి, దాన్ని మీరు పూజ చేసిన తర్వాత మీ ఇంట్లో పెట్టుకోకూడదు, అది కూడా చెప్తున్నా. అది మనం ఎలా చేయాలి అంటే, మీరు చాలా జాగ్రత్తగా ఎవరైనా బంగారు పనిచేసేవాళ్ళు, వడ్రంగి పనిచేసేవాళ్ళు ఆచార్య ఉంటే అతని దగ్గరికి వెళ్ళి మాకు ఒక చిన్న శివలింగం కావాలి, అది ఒక పెసర గింజందన కానీ బటనా గింజందన కానీ అలాంటి చిన్న శివలింగం, బంగారు శివలింగం ఒకటి తెచ్చి మీ ఇంట్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కరెక్ట్గా ఏడు సోమవారాలు ఆ బంగారు శివలింగానికి మీరు ఆవు పాలతో అభిషేకం చేయాలి. ఏడు సోమవారాలు మీరు అభిషేకం చేసిన తర్వాత ఎనిమిదవ సోమవారం నాడు, అంటే ఏడు సోమవారాలు మీ ఇంట్లో నిద్ర చేయాలి. చేసిన తర్వాత ఎనిమిదవ సోమవారం నాడు మళ్ళీ ఆవు పాలతో అభిషేకం చేసి ఒక ఎర్రని బట్ట ఒకటి తెచ్చి పెట్టుకొని ముందుగా ఆ ఎర్రని బట్టలో ఈ శివలింగం అందులో పెట్టి మీకు తోచినంత దక్షిణ అందులో పెట్టి కాస్త అక్షంతలు వేసి మూడు మారేడాకులు ఆ బట్టలో పెట్టి ఆ మారేడాకుల పైన ఈ బంగారు శివలింగం పెట్టి మూడు ముడులు కట్టి ఆ ముడుపు తీసుకొని వెళ్ళి దగ్గరలో ఎక్కడైతే శివాలయం ఉందో ఆ హుండీలో వేసేయాలి. ఏడు సోమవారాలు మీరు బంగారు శివలింగానికి పూజ చేసిన తర్వాత ఎనిమిదవ శివ ఎనిమిదో సోమవారం నాడు ఈ శివుడికి పూజ చేసి ముడుపు కట్టి ఆ ముడుపు తీసుకొని వెళ్ళి దగ్గరలో ఎక్కడైతే శివాలయం ఉందో ఆ హుండీలో దీన్ని వేసేసి కానీ వస్తే మీకున్న కోర్టు వ్యవహారాలు, ఇబ్బందులు, court సమస్యలు కేవలం court పోలీస్ స్టేషన్కి సంబంధించింది. ఈ యొక్క పూజా విధానం మీరు పాటిస్తే మీ మీద ఏదైనా కేసులుంటే కొట్టివేయబడతాయి, మీ మీద ఏదైనా కంప్లైంట్స్ ఉంటే క్లియర్ అయిపోతాయి. మీరు అతి తొందరలో, అంటే కోర్టు వ్యవహారం అంటే కొంచెం టైం పడుతుంది, వాయిదాలు, హీరింగు గట్రా ఉంటాయి. కానీ మీకు ఈ ఒక్క పూజ చేసిన తర్వాత పాజిటివ్ రిజల్ట్ తప్ప హండ్రెడ్లో వన్ పర్సెంట్ మీకు ఎక్కడ నెగిటివ్నెస్ మాత్రం ఖచ్చితంగా ఉండదు. కనుక ఈ బంగారు శివలింగానికి అభిషేకం చేసి మీకున్న కోర్టు వ్యవహారం మీరు వగదించుకోండి. ఆ శని భగవానుడు మీ దగ్గర నుంచి పూర్తిగా వదిలిపోయినట్టు.